అందరికీ నమస్కారము. ఓం గం గణపతి దేవాయ నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం గురుదేవాయ నమః. గురువు పాదాలు పట్టుకున్న వాళ్ళు అన్నీ సకలం సాధిస్తారండి, సకల విద్యలు వస్తాయి అన్నట్టు గురువు సేవ అనేది అంత మంచిదండి. గురువుని పూజ చేసుకోవాలి. త్రిమూర్తి స్వరూపమే దత్తాత్రేయ స్వరూపం అంటారు. అందువల్ల గురుదేవుణ్ణి పూజ చేసుకుంటే మన వ్యాపారంలో కానీ, ఇల్లు కట్టుకోవాలన్నా, చదువులైనా, పెళ్ళిళ్ళైనా, వ్యాపారం కానీ, పిల్లలకి ఉద్యోగాలు కానీ అన్నీ మనకు గురుసేవ అనేది ముక్తి కలగడానికి కానీ అన్నిటికీ గురుసేవ అనేది చాలా మంచిదండి. గురువుని పూజ చేసుకోవాలి. మా పిల్లలకి మధ్యలో చదువు ఆగిపోతుంది అన్నారు. అలాంటిది మేము అయ్యవారి కాడికి వెళ్తే దక్షిణామూర్తికి ముడి శనగల మాల వేయమన్నారు. ఇంచుమించు మేము పది పదిహేను సంవత్సరాల నుంచి ముడి శనగల మాల ఆ దేవాలయంకి మధ్య మధ్యలో ఆగిపోయినా వేస్తూనే ఉంటారండి. మా వారు వెళ్తారు. మా పిల్లలు ఇప్పుడు చదువులు పూర్తయ్యి జాబులు చేస్తున్నారు. గురుసేవ అనేది ఖచ్చితంగా గురువుని పూజ చేసుకోవాలి. గురు పాదాలను వదలకూడదండి. మరి అందరికీ నమస్కారం అండి.